హాయ్, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి స్వీట్ చేశానండి. ఇదేంటో నాకు తెలీదు. షాప్లోనూ నేను రోజు పచారీ షాప్లోనూ వాళ్ళు వీళ్ళు తీసుకుంటుంటే చూశాను. చూసి అడిగాను. అడిగితే ఎంత అంటే డెబ్బై రూపాయలు అన్నాడు. సరే కదా స్వీట్ చేద్దాం కదా అని తీసుకున్నాను. వాళ్ళని అడిగాను. అడిగితే అర లీటర్ మిల్క్ అయితే సరిపోద్దని చెప్పారు. ఇవి ఎలా ఉన్నాయంటే మనకి ఏదో ప్లాస్టిక్కి మైకా కవర్ ఉంటాయి చూసారా, ఆ టైపులా ఉన్నాయి. పొడవు పొడవుగానే పొడవుగా ఏయో గడ్డిలా ఉన్నట్టు ఉన్నాయన్నమాట. అవన్నీ నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే చాలా సింపుల్ స్వీట్ అండి. ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. మనం బంతి భోజనాల్లో పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది ఈ స్వీటు. చిన్న చిన్న ఫంక్షన్స్కి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ అర లీటర్ పాలు పొయ్యి మీద పెట్టాను. చక్కగా పొంగి ఒక రెండు నిమిషాలు మరిగినాయి. ఇలా మరిగిన తర్వాత మనం తీసుకున్న స్వీట్కి సంబంధించింది ఉంది కదా, దాన్ని ఇందులో వేసి ఉడకనివ్వాలన్నమాట. పాలు చూసారా చిక్కబడినాయి. ఇలా చిక్కబడిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం ఇందులోను. అవి పాల్లో బాగా ఉడికితే కరిగిపోతాయి. మీకు కానీ కరుగుతాయి కరగవు అని డౌట్ ఉంటే నాకైతే కరిగిపోయినాయి. ఒకవేళ అలా అని అనిపిస్తే మిక్సీలో మెత్తగా పొడి కింద చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఏంటంటే నేను ఒకసారి ఎప్పుడో చాలా సంవత్సరాలు అయిపోయింది, అప్పుడు షిరిడీకి వెళితే అక్కడ భోజనంలోను మేము తీసుకున్న హోటల్స్ దగ్గర భోజనంలోను ఈ స్వీట్ వేసారండి. అప్పుడు చూశాను, అదేంటో నాకు అర్థం అవ్వలేదు. సర్లే అని మొన్న షాప్లో చూసినప్పుడు సరే ట్రై చేద్దామని తెచ్చాను. దీనికి నాకు నూట యాభై గ్రాములు పంచదార పట్టింది. మేము కొంచెం తీపి ఎక్కువ తింటాం కాబట్టి నూట యాభై గ్రాములు వేసుకున్నాం. మీరైతే మీ తీపికి తగ్గట్టు వేసుకోండి. నేను తీసుకొచ్చింది ముక్కలు చేసి వేసాను కదా, అది బాగా పాల్లో ఉడికిపోయి మెల్ట్ అయిపోయిందండి. అలా మెల్ట్ అయిన తర్వాత ఒక నూట యాభై గ్రాములు పంచదార వేసి చక్కగా ఉడకబెడుతున్నాను. అదొక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోద్ది. ఈ లోపల స్వీట్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేకి నేను నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత యాలకులు ఒక నాలుగు యాలకులు కొంచెం పంచదార వేసి పొడి ఆడి పక్కన పెట్టాను, అది కూడా వేసాను. మొత్తం మీద ఈ స్వీట్ ఉడకడానికి ఒక పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా చూసారు కదా, మొత్తం ఉడికిపోయింది. మీకు అక్కడక్కడ నల్ల నల్లగా కనిపించేది ఏంటంటే అది స్వీట్ చేయడానికి పది నిమిషాలు కూడా పట్టదండి. క్విక్గా ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు చిన్న చిన్న ముక్కలు కానీ కోసుకుంటే ఒక యాభై మందికి స్వీట్ వేయచ్చండి. దీనికైతే ప్రైజు డెబ్బై రూపాయలేమో దాన్ని తీసుకున్నాడు. ముప్పై రూపాయలు పాలు ప్యాకెట్టు, ఒక పది పదిహేను రూపాయలు పంచదార. ఇంతైతే మీకు స్వీటు ఒక నూట పది నూట ఇరవైలో స్వీట్ రెడీ అయిపోద్దండి. మీరు ఒక్కొక్క పీసు ఒక యాభై మందికి నలభై మందికి అలా వేసుకోవచ్చు. చక్కగా మీరు ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటే ఈ స్వీట్ చేసి చక్కగా వేసారనుకోండి, కొత్త వెరైటీ కింద ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా రుచిగా ఉంటుంది. నేను గుడి దగ్గర తిన్నాను, తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ ఈజీ. ఒక పది నిమిషాల్లో స్వీట్ రెడీ అయిపోతుందండి. నేనేం ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, బయట ఒక పది నిమిషాలు వదిలేసాను, దానికి అదే సెట్ అయిపోయింది. సూపర్గా ఉందండి స్వీట్ అయితేనే. నేను ఎప్పుడూ తినలేదు, ఆ రోజు గుడి దగ్గర తిన్నాను. ఇప్పుడు మళ్ళీ రెండోసారి స్వీట్ అయితే చాలా బాగుంది. ఒకసారి చేసి కామెంట్లో చెప్పండి. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ షేరు చేయడం అస్సలు మర్చిపోవద్దు. స్వీట్ అయితే సూపర్ ఉందండి. బాయ్ అండి. చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ షేరు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends. స్వీట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా సూపర్గా ఉంది.